స్వచ్ఛత వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా శనివారం కాకినాడ రేచర్ల పేట కమ్యూనిటీ హాల్ వద్ద స్వచ్ఛ సర్వేక్షణ కార్యక్రమం నిర్వహించారు. కాకినాడ నగరపాలక సంస్థ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మానేపల్లి మాధవి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బందితో పాటు పారిశుధ్య కార్మికులు, స్థానిక ప్రజలు పాల్గొని ఆయా ప్రాంతాలను పరిశుభ్రం చేశారు. ఈ సందర్భంగా ఈఈ మాధవి మాట్లాడుతూ ప్రజలంతా పరిశుభ్రత పాటించాలని సూచించారు.
స్వచ్ఛ భారత్ సందర్భంగా ఈరోజు 6, 7, 8 డివిజన్లో మున్సిపల్ అధికారులు ఎంహెచ్ఓ గారు, డిఈ మేడం గారు, ఏఈ గారు అందరూ ఈ కార్యక్రమం చేశారు. ప్రత్యేకించి 2018లో అప్పుడు ఎమ్మెల్యే కొండబాబు గారి ఆధ్వర్యంలో కోటి రూపాయలు ఎట్టి పార్కు రేచర్లపేటకి అభివృద్ధిగా బాగుంటుందని పార్కు డెవలప్ చేశారు. ఇది ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దారుణం చేశారు, పార్కు చాలా దారుణంగా చేశారు. మళ్ళీ ఎమ్మెల్యే గెలిచారు కాబట్టి మళ్ళీ డెవలప్మెంట్ చేస్తారు. అందులో భాగంగా ఈరోజు స్వచ్ఛ భారత్ ఇందులో పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఘనంగా సక్సెస్ అయిందని కోరుకుంటున్నాను.